Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో ఆధ్యాత్మికవేత్త, విద్యావేత్త డాక్టర్ శ్రీ భట్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఉన్నారు. విజయలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు. ఈ రోజున నేను ముఖ్యంగా మంత్రం గురించి చెప్పాలనుకుంటున్నా. అందరూ మంత్రం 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 చేయండి, మంత్రం జపించండి అంటూ ఉంటారు కదా.
అవునండి, చేస్తూ ఉంటారు కానీ ఎలా చేయాలి ఏమిటన్నా తెలియదు.
దాని వల్ల అసలు అదే ఇవాళ చెప్పాలనుకుంటున్నా. అంటే అసలు మంత్రం అంటే ఏంటి, దానివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటి, దాని నుంచి మనం ఏమేం సాధించవచ్చు, ఆ మంత్రాన్ని మనం ఎట్లా సాధన చేసి దాన్ని మనం సిద్ధింపజేసుకోవాలి, ఇది ఈ విషయం గురించి ప్రత్యేకంగా మాట్లాడదాం అనుకుంటున్నా.
చాలా చాలా సంతోషం అండి.
ఇది అందరికీ తెలియాలి. తెలియకుండా చేసి ఇది మనకు అవటం లేదు అవటం లేదు అనే బాధ పడకుండా దానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంది. ప్రతిదానికి ఒక కరికులము, ఒక పద్ధతి ఉంటుంది కదా. మన ఒకటో క్లాస్ వాడికి కూడా ఇగో ఈ తెలుగులో ఇంత ఇక్కడి నుంచి ఇక్కడ నేర్చుకోవాలి, ఇంగ్లీష్లో ఇక్కడి నుంచి ఇక్కడికి నేర్చుకోవాలి, మ్యాథ్స్లో ఇక్కడి నుంచి ఇక్కడికి నేర్చుకోవాలి, ఏదో ఒకటి ఒక కరికులం ఉంటుంది కదా. అలాగే దీనికి కూడా ఒక పద్ధతి ఉంది. ఈ పద్ధతిలో గురువు ద్వారా మంత్రం తీసుకోవాలి. మొట్టమొదట మంత్రం ఉంటేనే కదా మంత్ర సాధన చేయగలం.
అవును కదా, మీరే మా గురువు గారు అనుకుంటాం, చెప్పండి.
గురువు ద్వారా మంత్రం తీసుకోవాలి. గురువు ఆ గురువు ద్వారా మంత్రం తీసుకునేటప్పుడు ఆ మంత్రం తీసుకునేటటువంటి మంత్రం ఉందే, అది గురువు ద్వారానే. ఎందుకు అంటే గురువు ద్వారా తీసుకుంటే గురువు ఉపాసనా ఫలితం కూడా దీంట్లో కలుస్తుంది మనకి.
గురువు ఉపాసన ఫలితం కూడా కలుస్తుంది,
ఫలితం కూడా దీంట్లో వాళ్ళ బలం కూడా కలుస్తుంది, గురు బలం కూడా కలుస్తుంది. కలిసి ఇంకా తొందరగా మనకు అది సిద్ధిస్తుంది.
సిద్ధిస్తుంది.
ఈ గురువు దగ్గర తీసుకోలేకపోతే చాలామంది గురువుకి ఒక గురువు దగ్గర స్థిరపడరు, లేకపోతే ఒక గురువు మీద గురి కుదరదు. గురి కుదరని వాళ్ళు కొన్నాళ్ళు ఒక గురువుని అబ్జర్వ్ చేసినాక వద్దులే వీళ్ళ దగ్గర అనిపిస్తుంది. ఎందుకంటే ఆ గురువులందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం మామూలు ఋషులే. ఎక్కడ వ్యాసుడు, శంకరుడు ఇప్పుడు ఎక్కడున్నారు, రామానుజుడు, మధుడు ఇప్పుడు లేరు కదా.
లేరండి.
కనుక అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవటమా అనేది ఏదో ఒకటి వస్తుంది. మనం మంత్రం తీసుకోవాలనేటటువంటి ఆలోచన వచ్చేసరికి మనం ఒక స్థితికి వచ్చేసి ఉంటాం. కనుక ఇట్లాంటి వాళ్ళ దగ్గర అనే భావం ఇంకొకటి. ఇలాంటివన్నీ వచ్చి ఇలాంటి వాళ్ళకి మా గురువు గారు కుర్తాళం పీఠాధిపతి శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి ఒక ఉపాయం చెప్పారు. ఆయన ఏమని చెప్పారు, పూజ ఈ పూజా ద్రవ్యాలు అమ్మే షాపుల్లో భూర్జ పత్రాలను అమ్ముతారు. లేకపోయినా ఒక కాగితం తీసుకోండి, ఈ రోజుల్లో లాగా పెన్ను పేపర్ తీసుకోండి.
ఆహా, ఏ ఏం అమ్ముతారండి?
భూర్జ పత్రం అంటారు, అదొక చెట్టు ఆకు. ఆ భూర్జ పత్రం మీద చక్కగా గంధంతో కానీ సింధూరంతో కానీ కాస్త చక్కగా తడుపుకుని దాన్ని ఒక పుల్లతో ఇలా ఏ మంత్రం మీరు అనుకుంటారో, మంత్రాలు ఇప్పుడు ఇంటర్నెట్లో ఎక్కడ నొక్కినా మంత్రాలు వచ్చేస్తున్నాయిగా, ఆ మంత్రాన్ని రాసుకోండి. మీకు ఏ మంత్రం కావాలనుకుంటారో ఆ మంత్రం రాసుకోండి. లేకపోతే పెన్నుతో పేపర్ మీద రాసుకున్నా సరే.
రాసుకుని దాన్ని తీసుకెళ్ళి మీ ఇష్టదైవం ఎవరో ఉంటారుగా, గురువునైతే స్థిరపరచుకోలేకపోయారు కానీ ఇష్టదైవం ఎవరో ఉంటారుగా, శివుడో పార్వతో విష్ణువో లక్ష్మో సరస్వతో ఆంజనేయుడో వెంకటేశ్వరుడో ఎవరో ఉన్నారు కదా, వారి పాదాల దగ్గర పెట్టండి.
ఆ!
వారి పాదాలంటే ఆలయానికి వెళ్తే ఆలయంలో, లేకపోతే మీ ఇంట్లో నేను పెట్టేసి మళ్ళీ తిరిగి వారి నుంచి స్వీకరిస్తున్నట్టుగా మంత్రం, దేవుడితే మనకి మంత్రం ఇస్తున్నట్టుగా భావించి ఆ మంత్రం తీసుకుని అప్పటి నుంచి ఆ మంత్రం ఉపాసన చేయాలి.
హ్మ్.
మామూలుగా మంత్రం ఉపాసన అక్షర లక్షలు అంటారు. అక్షర లక్షలు అంటే ఆ మంత్రంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని లక్షల సార్లు ఆ మంత్రాన్ని జపించాలి
ఆహా! మనం ఒక మంత్రం అనుకుంటే ఆ మంత్రంలో ఎన్ని అక్షరాలుంటే అన్ని లక్షల సార్లు.
మనం. గం గణపతి నమః అంటే ఎన్ని అక్షరాలు ఉన్నాయని చూసుకొని ఓం గం గణపతయే నమః తొమ్మిది
ఆ!
ఇంత చెయ్యాలి. ఇప్పుడు అష్టాక్షరి పంచాక్షరి అంటున్నాం కదా, నమశివాయ నమో నారాయణాయ అంటున్నాం కదా, అలా అన్ అన్నిసార్లు చేయాలన్నమాట.
అవునండి.
అది మామూలు జనరల్ ప్రిన్సిపల్.
ఆ!
లేదు గురువు అనేవాళ్ళు ఉంటే అమ్మ ఇన్నిసార్లు చేయి చాలు అనేదో ఒక మాట అంటారు, అలా చేసినా కూడా చాలు.
హ్మ్.
అంటే గురువు మనకు పర్మిషన్ ఇచ్చారు
పర్మిషన్ ఇచ్చి అంటే ఆయన ఉపాసన శక్తి కూడా వెళ్తుంది కాబట్టి.
ఉంది కనుక అలా అంత ఇంత చెయ్యమ్మా అని మనం ఇచ్చారు.
హ్మ్.
ఏదైనా ఒక మంత్రం ఇలా దేవుడిచ్చినట్టుగా భావించి తీసుకోవచ్చు, గురువు నుంచి భావించి తీసుకోవచ్చు అని చెప్పాను కదా. ఈ విధంగా తీసుకున్నాక లక్ష సార్లు జపం చేయాలి. లక్ష అనేది ఇప్పుడు ఊరికి ఉజ్జాయింపుగా నేను ఒక లెక్క చెప్తున్నా. లక్ష సార్లు జపం చేయాలి. లక్ష సార్లు జపం అయిపోయాక దాంట్లో దశాంశం హోమం చేయాలి.
హోమం.
హోమం చేయాలి. ఇంట్లోనే హోమగుండం పెట్టుకోండి, లేకపోతే ఎక్కడైనా ఆలయంలోనో ఎక్కడైనా ఉంటే, అంటే హోమం చేసేవాళ్ళు ఉంటారు కదా నిరంతరంగా, మీ ఇంటి దగ్గరగా ఒక ఆలయం ఉంటే ఆలయం వాళ్ళతో మాట్లాడుకుని ఇక్కడ మేము వచ్చి హోమం చేసుకుంటామండి అంటే వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేస్తారు.
అవునండి. హ్మ్.
మీరు అక్కడికి వెళ్ళి మీ మంత్రం చెప్పుకుంటూ హోమం చేయాలి. హోమం చేసేటప్పుడు ఎట్లా, ఇప్పుడు స్వా స్వామివారి మంత్రాలు అయితే నమహాతో ఎండ్ అవుతాయి, లేకపోతే అమ్మవారి మంత్రాలు అయితే స్వాహాతో ఎండ్ అవుతాయి.
ఆ! అవునండి. ఆహా! ఇప్పుడు ఓం నమ శివాయ అనుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్‌గా అయిపోయినట్టే.
ఆ నమః అని ఉందిగా, అలాగా అలా అవుతుంది.
గం గణపతియే నమ నమః నమః.
నమః ఉంది కదా, అలా కాదు అమ్మవారి మంత్రం అనుకోండి, నమః శ్రీమాత్రే నమః స్వాహ, స్వాహ అనేది రావాలి అన్నమాట అక్కడ.
శ్రీమాత్రే నమః అంటాం కదా! ఆహా!
అంటే ఒక్కొక్కసారి మంత్రంలోనే ముందరే స్వాహ ఉంటే హోమం చేసేటప్పుడు రెండు సార్లు స్వాహ అనాలి.
హుహు. ఆహా! మంత్రంలో ఆల్రెడీ స్వాహ ఉన్న చివరిలో అనాలి.
ఉన్నా రెండు సార్లు స్వాహ చెప్పాలన్నమాట. మంత్రంలో స్వాహ లేదు, నమఃనే ఉంది. గం గణపతి నమః స్వాహ అని హోమం ఆవు నెయ్యితో కానీ అలాగే ద్రవ్యాలు ఉంటాయి, ఆ దేవతకి ఇష్టమైన ద్రవ్యాలు ఉంటాయి.
అవునండి.
మనకు పూజా దుకాణంలో అడిగితే ఏ దేవతకి ఏంటంటే వాళ్ళు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే దగ్గరలో ఉన్న ఆలయ పురోహితుల్ని వాళ్ళని కనుక్కుంటే, ఎందుకంటే వివిధ దేవతలకి వివిధ ద్రవ్యాలు ఇష్టం. మీరు వినే ఉంటారు, ప్రత్యంగిర అమ్మవారికి మిరపకాయలతో కూడా హోమం చేస్తారు కదా, వైన్తో కూడా చేస్తారు.
అవునండి. మిరపకాయలతో చేస్తారు. విన్నాం. విన్నాం.
అమ్మ, కొన్ని కొన్ని తంత్ర దీంట్లో ఉంటాయి ఉంటాయి చూస్తాం కదా.
చేస్తారు. ఆ గుళ్ళో చేస్తుంటే మనం చూసాం కదా, అందుకని చెప్తున్నా. అంటే కొన్ని విపరీత ద్రవ్యాలు కూడా ఉంటాయి. మామూలుగా చేసేది చందనం, సాత్వికం, పసుపు, కుంకుమ, పెళ్ళి కావాలంటే జీలకర్ర, బెల్లం.
స్వా సాత్వికం, పెళ్ళి కావాలంటే
అవును, మరి కోరికలు ఉన్నాయని చెప్పాగా,
మన కోరికను పట్టి,
పట్టి మన కోరికను పట్టి, దేవతను పట్టి.
ఇప్పుడు పెళ్ళి కావాలి అనుకున్న వాళ్ళు జీలకర్ర బెల్లంతో స్వాహా చెప్పాలి.
ఇప్పుడు బగళాముఖి హోమం చేస్తారు, ఆవిడకి పసుపు అంటే ఇష్టం, పసుపు కొమ్ములతో చేస్తాం
హోమంలో వేస్తాం పసుపు కొమ్మలు.
హోమం. అంతే. లక్ష్మీదేవి హోమం చేస్తే కమలాలు తీసుకెళ్ళి హోమంలో వేసేయటం లేదు,
అవునండి,
అవునా? అంటే ఆ దేవతని బట్టి కూడా పూజా ద్రవ్యం, హోమ ద్రవ్యం మారుతుంది.
అవునా,
అన్నిటికీ మనకి తైలం కానీ, ఆవు నెయ్యి కానీ, గోఘృతం కానీ.
అవును,
తైలం అంటే తిలల నుంచి తీసేదే తైలం అండి. అన్నిటినీ తైలం అన్నారు, కానీ ఇప్పుడు ప్రస్తుతం దే నూనెనైనా తైలం అనేస్తున్నాం.
నువ్వుల నూనె, స్వచ్ఛమైన
అవి నూనె తిలల నుంచి వచ్చిందే తైలము, అదే పేరు తిల తైలం.
స్వచ్ఛమైన నువ్వుల నూనెని తిలా తైలం, లేకపోతే ప్యూర్ ఆవు నెయ్యి
తిలను మించే తైలం అంటే నువ్వులు, ఆవు నెయ్యి. ఇవి తీసుకుని ఆ మంత్రం చెప్పి ఒక్కొక్కసారి ఈ మంత్రం ఇప్పుడు పదివేల సార్లు చెప్పాలి చూడండి. స్వాహ అంటాం దాంట్లో వేయటం, స్వాహ అంటాం దాంట్లో వేయటం, అంటే మంత్రం చెప్పటం, స్వాహ అనటం. స్వాహ అనే దేవత అగ్నిదేవుడి భార్యగా భావిస్తాం. ఈవిడ ద్వారా మనం వేసే ఆహుతులు అగ్నిదేవుడికి వెళ్ళి అగ్నిదేవుడి నుంచి మన ప్రత్యేక దేవతకి చెందుతాయి. ఏ దేవతనైతే మనం ఆరాధించి హోమం చేస్తున్నామో ఆ దేవతకి వెళ్ళాలంటే మధ్యలో వీళ్ళు మీడియేటర్స్ అనమాట. స్వాహ ద్వారా అగ్నిదేవుడికి వెళ్ళి అగ్నిదేవుడి నుంచి అసలు దేవతకి వెళ్తాయి.
అసలు దేవతకి వెళ్తాయి.
అసలు మరి ఎవరో ఒక దేవతను మీరు పెట్టుకుని చేస్తున్నారు కదా, అది అలాగా.
అవును కదా, అవును కదా.
కనుక హోమం చేసేటప్పుడు పదివేల సార్లు మంత్రం చెప్పుకుంటూ స్వాహా చెప్పుతూ ఆ హోమ గుండంలో ఈ ఆహుతి వెయ్యాలి. ఆహుతి ఏదంటే అది చెప్పా కదా, ఆవు నెయ్యేమో ప్రజ్వలించాలి కదా మనకి, కనుక నెయ్యి వేస్తూనే ఉండాలి. దాని మీద పక్కన వేసేటటువంటి ఆ ప్రత్యేకమైన ద్రవ్యాలు కూడా వేసుకుంటూ చేయాలి
అంటే మనమే నెయ్యి వేయాలి, మనమే హోమద్రవ్యం వేయాలంటారా?
చేయాలి. లెక్క కూడా మనమే పెట్టుకోవాలి. కనుక ఈసారి జపమాల ఎడం చేతిలో ఉంటుంది, లెక్క కూడా మనమే పెట్టాలి. పదివేలు అయ్యాయని మీకు ఎట్లా తెలుసు?
ఎడం చేత్తో జపమాల పట్టుకొని కుడి చేత్తో ఆహుతులు వేయాలి.
కుడి చేత్తో ఆహుతులు వేయాలి.
అంటే నెయ్యి ఒకసారి, ద్రవ్యం ఒకసారి, నెయ్యి ఒకసారి, ద్రవ్యం ఒకసారి
ఇంకో ద్రవ్యం ఒకసారి ద్రవ్యం వేసుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉండొచ్చు. ఎప్పుడైనా ఇంకాస్త మధ్యలో ఫ్యూయల్ కావాలి అనిపించినప్పుడు నెయ్యి వేసుకుంటూ చేయటం, నెయ్యి కానీ తైలం కానీ, ఈ విధంగా చేస్తూ వెళ్ళాలి.
నెయ్యి వేస్తా. ఆహా, ఓకే ఓకే.
హోమం ఇది ఇది పదివేల సార్లు చేయాలి. జపం ఊరికే సిద్ధించట్లేదు, చూశారు కదా. లక్ష సార్లు జపం చేయాలి. లక్ష అనేది ఊరికే ఉజ్జాయింపుగా ఒక సంఖ్య అనుకున్నాం. పదివేల సార్లు హోమం చేయాలి. తర్వాత వెయ్యి సార్లు తర్పణం చేయాలి. తర్పణం చేయటం అంటే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్ మీద మంత్రం పసుపుతోనో కుంకుమతోనో సింధూరంతోనో చందనంతోనో చక్కగా రాసుకుని, విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చు, రూపు ఉంటే రూపు పెట్టుకోవచ్చు.
తర్పణం అంటే విగ్రహం ఉన్నా విగ్రహం పెట్టుకోవచ్చు అంటారు, పెట్టుకోవచ్చు.
మంత్రం రా రాసే మంత్రం రాసుకోవచ్చు, ఏదైనా సరే.
ఏదైనా సరే.
అంటే అక్కడ అమ్మవారు ఉంది అని భావిస్తున్నాం, లేకపోతే ఆ దేవత ఆ దేవత ఆ దేవుడు అక్కడ ఉన్నాడు అని భావిస్తున్నాం.
ఉండాలి. హ్మ్. మన కంటికి కనపడాలి. హ్మ్.
భావించి ఇక్కడ ఆ పాలు ఏదో పెట్టుకున్నాం కదా తర్పణానికి, ఆ పట్టుకుని ఒక్కొక్కసారి వేయటం, తర్పయామి నమః తర్పయామి నమః అనుకుంటూ వేసుకుంటూ వెళ్ళటం వెయ్యి సార్లు.
హ్మ్. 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 వెయ్యి సార్లు.
ఇది ఒక గంట సేపు అయినా పడుతుంది. మనం ఎన్నిసార్లు చక్కగా మంత్రం పెద్దదైతే ఎక్కువ సమయం పడుతుందండి, మంత్రం చిన్నదైతే తక్కువ సమయం పడుతుందండి.
అవునండి.
కొన్ని మంత్రాలు పెద్దగా ఉంటాయి,
కోరికలు కూడా పెద్దగానే ఉంటాయి కదా మరి.
మరి ఎంత కష్టం, కష్టే ఫలే, కష్టే ఫలే అంతే కదా. ఆ తర్వాత మార్జనం, ఇది అంటే జపమైంది, హోమమైంది, తర్పణమైంది, నాలుగోది మార్జనం, నాలుగో స్టెప్ మార్జనం.
మార్జనం.
మార్జనం అంటే ఏంటి? మళ్ళీ ఇందాకట్లాగానే సెట్టింగ్ అంతా అంతే. ప్లేట్ పెట్టుకున్నాం, దేవత మూర్తిని పెట్టుకున్నాం, దాంట్లో మంత్రం రాసుకుంటే మంత్రం కూడా రాసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాలు కానీ నీళ్లు కానీ ఇలా పట్టుకుని సాధారణంగా దీనిని నీళ్లతోనే చేస్తాం. ఈ పాలు కానీ నీళ్లు కానీ తీర్థం అనమాట. మళ్ళీ మనకి మనం దాన్ని నామం మీద అభిషేకం చేసినట్టు కదా పుచ్చుకోవచ్చు.
పుచ్చుకోవచ్చు.
దాన్ని ఈ విధంగా తీసుకుని ఇలా ఒక వేలు ముంచి ఈ దీంతో ఇలా చిందిస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
పూజకి ఈ రెండు పైన కనిపించే ఈ రెండు వేళ్ళు పనికిరావు. ఇవే మన అందుకే చిన్ముద్ర అంటాను చూడండి, మృగముద్ర చిన్ముద్ర అంటారు దీన్ని.
ముద్ర. ముద్ర.
ఇలా చి మృగంలాగా ఉందా, హిరణంలాగా, అది కనుక ఈ ముద్రతో కనుక వీటి ఈ వేటినే వాడుతూ ఇలా చిందిస్తాం నీళ్ళని.
ఆ!
ఆ మంత్రం మీదకి నీ నీరు కానీ పాలు కానీ చిందుతాయి.
హ్మ్.
మార్జయామి నమః అని మా ప్రతిసారి అంటే ఇలా ఎన్నిసార్లు మంత్రం చెప్పాలి.
నా నామం చెప్పాలా? మార్చి మా అదే.
ఇక్కడ మార్జనం చేస్తున్నాం కనుక ఇందాక తర్పయామి నమః అని ఎలా చెప్పామో, హోమం చేస్తున్నప్పుడు స్వాహ అని ఎలా కలిపామో మంత్రానికి, ఇప్పుడు మార్జయామి నమః అనుకుంటూ ఇలా వేసుకుంటూ వెళ్ళాలి.
ఆ! చెప్పాము. ఇప్పుడు మార్జయామి. హ్మ్.
అయిపోయిందా ఇది? ఇది మార్జనం. నాలుగు స్టెప్పులు అయినాయి ఇప్పటికి.
మార్జనం.
అంటే మొదటిసారి లక్ష, రెండోసారి హోమం పదివేలు, మూడోసారి తర్పణం వెయ్యి, మార్జనం వంద, దాంట్లో దశాంశం పది. ఈ పది భోజనం పెట్టాలి. పది మందిని పిలిచి మనం, మీరు ముత్తైదులు అనుకుంటే ముత్తైదుల్ని పిలవండి, బ్రాహ్మణులు అనుకుంటే బ్రాహ్మణులు పిలవండి, సిద్ధులు అనుకుంటే సిద్ధుల్ని పిలవండి, సన్యాసులు అనుకుంటే సన్యాసుల్ని పిలవండి. ఎవరిని పిలుస్తారనేది మీ ఇష్టం. దానికి అర్హత ఉన్న వాళ్ళని మీరు ఎవరిని భావిస్తారో వాళ్ళకి భోజనం పది మందిని కూర్చోబెట్టి భోజనం పెట్టాలి.
హ్మ్.
ఇది ఐదు చివరి భాగం.
హుహు.
ఈ ఐదుగురు భోజనం చేసి మనని, పది మంది భోజనం చేసి మనని దీవిస్తారు.
హ్మ్.
భోజనం చేశారు కదా, మనం వండి పెట్టామో లేకపోతే ఏదో చేసి పెట్టాం కదా భోజనం.
హ్మ్. అంటే ఒక్క సం సందేహం అండి.
చెప్పండి.
అలా సిద్ధి పొందిన వాళ్ళనే పిలవాలంటారా?
ఆహా కాదు, మీకు ఈ వీళ్ళని పిలవచ్చు, వీళ్ళు నాకు మంచి ఆశీర్వాదం ఇస్తారని ఎవరు అనుకుంటారో వాళ్ళని,
ఇదిగా మన మన మనసుకి నచ్చ మన మనసుకి అంగీకారం చెప్పు శ్రేయోభిలాష.
మీకు శ్రేయోభిలాషులు, వాళ్ళు మంచివాళ్ళు అంటే వాళ్ళు పాపాత్ములు కాక చెడ్డ ఆలోచనలు ఉన్నవాళ్ళు కాకుండాను మీకు మంచి కోరుకునేవాళ్ళు, సమాజానికి హితం కోరుకునేవాళ్ళు, అంతేనా?
కరెక్ట్. మంచివాళ్ళు మన గురించి కరెక్ట్.
అలాంటి మీకు కదా కావాలి ఫలితం, ఎవరు చేస్తున్నారు వాళ్ళకి కదా కావాలి ఫలితం.
అవును.
కనుక అలాంటి పది మందిని పిలిచి భోజనం పెట్టండి. సో ఐదు భాగాలు అయిపోయినాయి. ఇది ఐదు చేస్తే పురస్చరణ అంటారు.
పుర చరణ శరణ శరణ
పురస్చరణ పురస్చరణ చరణ అంటే లక్ష జపం, పదివేల హోమం, వెయ్యి తర్పణం, వంద మార్జనం, పది భోజనం. ఈ పురస్చరణ చేయాలంటే మంత్రం లెంగ్త్ను బట్టి, మనకు వచ్చేటటువంటి అడ్డంకులను బట్టి దేవత పరీక్షిస్తుందండి. అంత తేలిగా టింగని అయిపోయేలా చేయదు. నువ్వు ఎంత నువ్వు నిలకడగా ధ్యానంగా నిష్టగా చేస్తున్నావనే పరీక్ష ఉంటుంది. మనకే ఏవో అనవసరమైన అడ్డాలు వస్తూ ఉంటాయి. భండాసురుడు వచ్చి అడ్డం పడ్డట్టే ఏవో ఏవో అడ్డాలు వస్తూ ఉంటాయి.
చాలా
చేసి వీటన్నిటి మీద చేశాక వాళ్ళ వాళ్ళ సమయాన్ని బట్టి వాళ్ళ వాళ్ళకి అవుతుందండి. అది ఎంత టైం పడుతుంది అనేది ఆ మంత్రం లెంగ్త్ను బట్టి ఉంటుంది.
అన్నీ ఒకరోజే చేయాలంటారా?
ఒకరోజు అసలు అసాధ్యం కావటం, నెలలు కూడా పడతాయి కొంతమంది.
అదే ఆహా, అలా అని కాదండి. ఇప్పుడు ఒక లక్షే చెప్పారు మీరు.
లక్ష ఒకరోజు
లక్ష అంటే అట్లా. ఇప్పుడు ఒక ఒక మంత్రంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయంటే అన్ని లక్షలు చేయమన్నారు. అన్ని లక్ష అవును.
అది మామూలు లెక్క.
లక్ష ప్రతి లక్షకి చేయమంటారా లేకపోతే?
అలా ఒక్కసారి అంతసేపు హోమం గుండం దగ్గర కూర్చోలేము, చెయ్యలేము అనుకున్న వాళ్ళు కొంతవరకు అయిపోతే అంతవరకు హోమం చేసేసుకోవచ్చు. దాంట్లో వందో భాగం, దాంట్లో పదో భాగం దశాంశం అన్నాం కదా. ఇప్పుడు లక్ష చేసేస్తే ఒక పదివేలు హోమం చేసేసుకోండి. రెండో లక్ష చేస్తే ఇంకో పదివేలు, మిగిలినవన్నీ కూడా ఫాలోడ్ బై చేసేసుకుంటూ పోండి.
ఇవంతా క్రమణ క్రమణ క్రమం.
అలాగా అలా చే
ఇప్పుడు ఐదు ఐదు ఓం నమ శివాయ ఉందన్నా మా శివాయ ఐదున్న ఐదు లక్షలు చేయాలనుకోండి, మనం తేలికలో తేలిక చెప్పుకుంటున్నాం.
పంచాక్షరి
ఆ ఒక లక్ష చేయగానే ఇదంతా చేయ చేయొచ్చు అంటారా?
ప్రాసెస్ చేసేసుకోండి. రెండో లక్షకి మళ్ళీ చేసేసుకోండి.
చేయొచ్చు.
ఐదో లక్షకి ప్రాసెస్ చేసేసుకున్నాక పూర్తవుతుంది. విడివిడిగాను చేసుకోవచ్చు, కలిపి చేసుకోవచ్చు.
కలిపి చేసుకోవాలంటే ఆ రోజు చాలా టైం పడుద్ది అన్నట్టు.
ఎక్కువ టైం పడుతుంది.
అవునండి, అదొకటి. ఇప్పుడు ముందు చెప్పింది మీరు జపం.
జపం జపం దేవుడి దగ్గర నుంచో గురువు దగ్గర నుంచో జపం మంత్రం తీసుకోవటం,
అవును, జపం చేస్తాం. ఒక లక్ష అయిన తర్వాత ముందు చేయాల్సింది హోమం.
హోమం, తర్వాత తర్పణం,
హో హోమం అంటే ఒక లక్ష అంటే పదివేలే ఉంటాయి.
దాంట్లో పదో భాగం
ఐదు లక్షలు అంటే ఒక యాభై వేలు ఉంటుంది.
యాభై వేలు
ఇప్పుడు అయ్యే ఒకటి మనం హోమం చేసాము, తర్వాత తర్ తర్పణం అంటారా?
తర్పణం, తర్వాత మార్జనం,
తర్ తర్వాత మార్జనం, తర్వాత భోజనం.
భోజనం, అంతే.
ఇవన్నీ ఒకే రోజు చేయాలంటారా?
ఒకే రోజు అసాధ్యం అవ్వవు. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఈ మధ్య శ్రీకాకుళం దగ్గర ఒక ఊరిలో ఒక అమ్మవారి ఆలయమే ఉంది, అక్కడ వెయ్యిన్నొకటి శ్రీచక్రాలు ఉన్నాయి. అక్కడ ఒక ధ్వజస్తంభం ఎత్తటానికి నవకోటి ఖడ్గమాల జపం చేయించారు.
నవకోటి ఖడ్గమాల.
ఖడ్గమాల అంటే ఎంత పెద్దది?
ఆ! చాలా పెద్దది కదండీ.
మంత్రం చదవటానికే కనీసం మూడు నుంచి ఐదు నిమిషాలు పడుతుంది.
అవును. పడుతుంది.
ఒక్కసారి చదవటానికి మూడు నుంచి ఐదు నిమిషాలు పట్టే మంత్రం.
హ్మ్.
దాంతో అలాంటిది నవ నవకోటి తొమ్మిది కోట్లు చేశారు.
కోట్లు.
అర్థమైందా? ఆ తొమ్మిది కోట్లకి గుడి వాళ్ళే మీరు జపం చేయండి చాలు అని భక్తులందరికీ ఆ యంత్రాలు పంచిపెట్టారు.
ఇచ్చేసారు.
ఆ యంత్రానికే తర్పణం మార్జనం అని నేను. కానీ వాళ్ళు మీరేం చేయక్కర్లా, జపం చేయండి పెట్టుకుని చేసి ఆ కుంకుమ వేసి దాని మీద వెయ్యండి. ఆ కుంకుమ మీరు ఉంచేసుకోండి, మళ్ళీ ఆ యంత్రం మాకు పంపిస్తే యంత్రం చెయ్య మనకి భూస్థాపితం చేస్తాం కదా.
హ్మ్. యంత్రం ఇచ్చేసారు. ఆ!
చేసినప్పుడు ఆ వాటన్నిటికీ వాళ్ళు నెల రోజుల పాటు హోమాలు చేశారండి.
నెల రోజులు.
మరి ఇంత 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 హోమం చేయాలిగా,
అవును. నవకోటి అంటున్నారు కదా!
అంత హోమం చేయాలిగా. నెల రోజుల పాటు హోమం, తర్పణం, మార్జనం, భోజనం జరిగింది అక్కడ.
హ్మ్.
అంటే ఒక రోజులో అవుతుందా అంటే అవదు.
ఆ! అంటే ఇప్పుడు విన్న వాళ్ళకి, ప్రేక్షకులకి ఎన్నో సందేహాలొస్తాయి గదండీ!
వస్తాయి వస్తాయి ఖచ్చితంగా.
అందువల్ల నేను అడుగుతున్నాను.
అవును, కరెక్టే మీరు అడగటం.
ఇప్పుడు జపం అయిపోద్ది. ఒకసారి హోమం ఒకరోజు పెట్టుకొని. అంటే కంటిన్యూగా చేయాలంటారా?
ఒక్క రోజుకే ఒక్క రోజుకే హోమం మీరు అది ఎన్నాళ్ళలో చేయగలిగితే, ఇప్పుడు ఇవాళ హోమం చేద్దాం అనుకుంటే ఏదో అడ్డం వచ్చిందండి, చేయలేకపోయారు, రేపో ఎల్లుండో చేయాల్సి వస్తుంది, తెలియదు కదా.
హ్మ్. మళ్ళీ ఒక పది రోజుల తర్వాత తర్పణం చేయొచ్చంటారా?
తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ హోమం పదివేలు ఒకరోజు చేయలేకపోయా నేను.
ఆ! ఆ!
నేను ఇటు ఉద్యోగానికి వెళ్తూ ఉండాలి, ఇంట్లో పని చేసుకుంటూ ఉండాలి, రోజుకు ఒక వెయ్యే చేయగలుగుతున్నా అంటే పది రోజులు హోమం చేస్తా,
హ్మ్. హ్మ్. పది రోజులు చేస్తారు. ఆ సులువుంది.
ఆ సులువు ఉంది. మొత్తం మీద సంఖ్య పూర్తి కావాలి. జపం కూడా అంతే, మొత్తం మీద సంఖ్య పూర్తి కావాలి, సంఖ్య పూర్తి కావాలి.
ఆ! ఆ! అర్థమైంది. అర్థమైంది. అంటే ఈ వేళకి, ఈ సమయానికి ఇది చెయ్యాలన్నది లేదు.
లేదు,
శ్రద్ధగా చేసుకోవాలి.
శ్రద్ధగా చేయాలి. మనం ప్రతిసారి మనం సంకల్పం చెప్పుకుంటూ, ఎందుకంటే ఏ కోరిక కోసం చేస్తున్నామో ఉందిగా, ఈ ఫలానా మంత్ర సిద్ధ్యర్థం చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. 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 హ్మ్.
చే ఇది చేసేటప్పుడు ఇంకొకటి ఉంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అదేంటి, ఒక చిన్న దేవుడు చాలా కరుణామయుడు అంటాను చూడండి, ప్రతి దాంట్లో అమ్మో ఇంత చేస్తారా అనే వాళ్ళకి సులువైన ఉపాయం ఒకటి చెప్పాడండి. ఇప్పుడు పురస్చరణ అంటే ఎంత విన్నాము కదా, ఎంత పురస్చరణ మనకి గ్రహణాలు వస్తాయి చూడండి.
ఆ! అవునండి.
ఆ గ్రహణ సమయం పట్టు సమయం నుంచి విడుపు సమయం మధ్యలో ఎంత టైం ఉంటే అంత కంటిన్యూస్గా జపం చేస్తే పురస్చరణతో సమానం.
మంత్రోపాసన. ఆహా!
ఆ టైము మూడు గంటలు ఉంటుందా?
అంటే ఆ గ్రహణం పట్టే ముందు స్నానం చేసి, చేసి కూర్చోవాలి.
పట్టే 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 ముందు స్నానం చేసి కూర్చోండి. పట్టే సమయం నుంచి విడిచే సమయం దాకా ఈ మధ్య మూడు గంటలు ఉందా, పది గంటలు ఉందా, ముప్పై నిమిషాలే ఉందా, అర్థమైందా?
అంతే.
ఆ సమయంలో విడవకుండా కదలకుండా జపం చేస్తే అది పురస్చరణ అయిపోయింది దాంతో సమానం.
అంత తే సులువు.
భోజనం దాకా జప్ భోజనం దాకా జపం, హోమం, మార్జనం, తర్పణం, మార్జనం, భోజనం దాకా సమానం.
భోజనంతో సహా.
హుహుహు.
మంత్రం చేస్తే ఆ గ్రహణ సమయాల్లో చేస్తే ఫలితం అలా అనమాట. గ్రహణ సమయానికి అంత బలం, పురశ్చరణ చేసినంత ఫలితం.
అంత బలం. హుహుహు.
అర్థమైందా?
అర్థమైందండి.
ఇది ఇది మంత్రం. ఇప్పుడు మంత్రం ఏమైంది? ఇంతంతా చేసాం, మంత్రం మనకి దక్కింది. అంటే మంత్రం మనకి మనకి అధీనంలోకి రావటానికి ఒప్పుకుంది దేవత.
హ్మ్. ఒప్పుకుంది. ఇన్ని చేస్తే ఆ మంత్రసిద్ధి మనకు కలుగుద్ది.
ఇప్పుడు ఇప్పుడు మనం ఒక గొప్ప పండితుడిని ఎవరినైనా తీసుకొచ్చి, ఒక గొప్ప గా వాగ్గేయకారుండో గే మంచిగా ఒక మంచి పాటగాడినో తీసుకొచ్చి ఇంటికి పిలిచి ఎట్లాగొట్లా మర్యాద చేసి ఇంటికి పిలిచామండి.
సిద్ధి. హ్మ్.
ఆయన చేత ఒక పాట పాడించుకోవటానికి మళ్ళీ, అవునా, ఒక కవిని పిలిచాం ఓ పద్యం చెప్పించుకోవటానికి, ఓ పండితుడిని పిలిచాం ఓ ప్రవచనం చెప్పించుకోవటానికి, మళ్ళీ దానికి వేరే కదా. అంటే ఏంటి, జపం ఇప్పటికి పురస్చరణ అయిపోయింది, కానీ జపం మీకు పూర్తిగా పట్టుకొచ్చేసి మీ చేతిలోకి రావాలంటే గ్రిప్పు, గ్రిప్ అంటే ఏమిటి, ఆ మంత్రం మీద మీకు అథారిటీ రావాలంటే ఇక అక్కడి నుంచి మీ జపం చేయడం మొదలెట్టాలి, చేసుకుంటూనే ఉండాలి.
ఇ- ఇప్పుడు చేసిందంతా ఒక ప్రాసెస్ మొదలు.
జపమే ప్రాసెస్ చేసి మొదలు చేసి దాన్ని మన అధీనంలోకి తెచ్చుకున్నాం. అధీనంలోకి వచ్చినా చెప్పిన మాట వినాలిగా,
హ్మ్.
అర్థమైందా? ఇది చెప్పిన మాట వినాలి కదా. అక్కడి నుంచి ఇహ మీ ఇష్టం, మీరెంత మీ శాయశక్తుల నిత్యం నిరంతరం అలా అనుకుంటూ మననా త్రాయితే అయితే మంత్ర అన్నారు. మననం చేసుకుంటే రక్షించేది మంత్రం,
రక్షించేది మంత్రం.
రక్షించేది మంత్రం. త్రాహి త్రాహి అని దేవుణ్ణి వేడుకుంటాం, రక్షించిన ఆయన అని.
ఆ!
మననాత్ ఇది త్రాయతే మంత్ర అని ఈ మంత్రాన్ని మనం ఇహ అక్కడి నుంచి జపించండి. జపిస్తూ ఉన్న కొద్దీ మీకు మీకే మీకు అది సిద్ధించిందో లేదో ఉదాహరణలు కనిపించేస్తాయి. ఎవరికి వాళ్ళకి కనిపిస్తాయి. ఎవరికి వారికి ఆ మంత్రం చేశాక ఆ మంత్రం సిద్ధిస్తే ఆ మంత్రం ఉన్న ఫలితం ఏదో చటుక్కన మీరు అనుకున్న పని ఏదో అయిపోతుంది. ఇవాళ నేను విజయలక్ష్మి గారు కలిసి ఏదో గుడికి వెళ్దాం అనుకుంటే ఆ పని అయిపో అనుకోకుండానే మీరు వచ్చి నన్ను అడగటమో, నేను వచ్చి మిమ్మల్ని అడగటం, లేకపోతే ఇద్దరు కలిసి ఆ గుళ్ళో కలుసుకోవటమో అవుతుంది, ఆ పని అయిపోతుంది. అంటే సంకల్పం మాత్రాన అది సిద్ధిస్తుంది. అంటే ఇవన్నీ చిన్న చిన్న చాక్లెట్లు ఇవ్వటం లాంటిదే, ఇవన్నీ చిన్న చిన్న చాక్లెట్లు ఇవ్వటం లాంటి సిద్ధులే ఇవన్నీ.
అవునవును. అవునవును.
అసలైన సిద్ధి అమ్మవారే మనకి దర్శనమిచ్చి మనల్ని కరుణించాలంటే, లేకపోతే అయ్యవారే మనకి దర్శనమిచ్చి కరుణించాలంటే ఎంత ఆర్తితో ఎంత జపం చేయాలో ఆలోచించుకోండి
ఆమె కనపడతామంటే సామాన్యమైన విషయం కాదు కదండి.
కదా. అది అది అది
అంటే మన సంకల్పం పట్టి మనం ఏదైనా సాధించవచ్చు అన్నమాట.
సంకల్పం ఆర్తి అండి, ఆర్తి.
ఆర్తి, పట్టుదలగా, శుచిగా, శుభ్రముగా.
అసలు నాకింత కష్టం ఉంది రా నాయనా, నువ్వే రావాలి, నన్ను తీసుకెళ్లాల్సిందే అనాలన్నమాట.
అందుకే మామూలుగా అడవిలో ఒక బోయవాడికి నరసింహుడు దక్కుతాడు, పురాణం చెప్పే పండితుడికి దక్కడు చూడండి.
ఆ! ఆ!
కథలు మనం విన్నామా?
అవునండి.
ఆ దొంగాడికి కృష్ణుడు దక్కి నగలన్నీ ఇచ్చేసి సరే తీసుకో అన్నాడు.
విన్నా. విన్నా. ఆ! యాహ్!
ఈ పురాణం చెప్పి ప్రవచనం చెప్పిన పండితుడు అయ్యో నాకు ఒక్కసారి కనిపించకపోయాడే, నీకు అడగంగానే నగలన్నీ ఇప్పించాడంటాడు.
ఆ! అవును గదా!
అంటే వాళ్ళకి
పెద్ద పెద్ద తుకారాంకి, వీళ్ళకి, వాళ్ళకి కూడా చాలామంది వాగ్దేయకారులకు కూడా
రామదాసు చివరిలో తానిషా కనిపించి నాకు కనిపించలేదే అని బాధపడ్డాడు.
ఆ! ఆ! అవునవును.
అక్కడికి వెళ్ళి కనిపించావు, చేసిన వాడిని నేను, తప్పించిపోతున్న వాడిని నేను, నువ్వు కావాలా కావాలో అని కొట్టుకుపోతున్న వాడిని నేను, నాకు కనిపించలేదే అని బాధపడ్డాడా?
అవును. నా అవునండి.
అంటే చూడండి ఎంత చేస్తే వస్తారు, మన పనులు అవుతూ ఉంటాయి, పనులు ఆగిపోవు. కానీ ఆ దర్శనం అనేది అది
అదే గదండీ! కైవ కావాల్సిందే కైవల్యము. అంతకు మించింది ఇంకేమిటండి?
కనుక కైవల్యం అంటే వాళ్ళలోకి లీనమైపోవటమే. కేవలా అనే స్థితికి, అంటే వన్ నేను ఒక్కడిని ఇంకెవరు లేరు, నాకు ఇంకేం కనిపించదు. అర్జునుడికి అదేదో చెట్టు మీద అదొక్కటే కనిపించినట్టుగా, పక్షి కన్నే కనిపించినట్టుగా మనకు ఆ దేవత ఎవరైతే ఆ దేవత తప్ప ఇంకెవరు కనిపించరు, ఆ దేవత ఒక్కతే కనిపిస్తుంది అంతే.
పక్షి.
అటువంటి స్థితికి చేరుకోవటం ఇది మంత్రం అంటే. చెయ్యటం అంటే మంత్రం తీసుకోవటం దగ్గర నుంచి మంత్రం సిద్ధింప చేసుకోవటం దాకా ఇన్ని ప్రొసీజర్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చేసుకుంటే మంత్రం సిద్ధిస్తుందండి.
మీరు మీరు చెప్పింది తప్పకుండా ఈ మంత్రం గురించి, మంత్రం ఎలా సిద్ధించుకోవాలో మన ప్రేక్షకులందరికీ చెప్తాను నేను. వీడియో రిలీజ్ అవుతుంది. కావాల్సిన వాళ్ళు చేసుకొని వాళ్ళ కోరికలు సిద్ధించుకోవచ్చు, కైవల్యానికి వెళ్ళొచ్చు.
చేసుకుంటారు. అందరికీ కూడా ఎవరైనా కూడా ఇలా ఇలాంటి సందేహాలు అడగాలంటే భట్టిప్రోలు విజయలక్ష్మి అని కానీ, డాక్టర్ నందివాడ విజయలక్ష్మి అని కానీ, రెండు నేనే. ఒకటి పుట్టింటి పేరు, ఒకటి అత్తింటి పేరు, అది నేనే, ఇది నేనే. అది అది రా దా అక్కడ యూట్యూబ్లో వెతికితే దొరుకుతుంది. అక్కడ ప్రశ్నలు అడగచ్చు, నేను సమాధానం కూడా చెప్తాను.